సార్.
ఇప్పుడు మనం పంచమ భావం గురించి మాట్లాడదాం. పంచమ భావంలో ఏముంటుంది? పంచమ భావం మాట్లాడేటప్పుడు ఆలోచనలు నేను చెప్తాను జనరల్గా. ఫస్ట్ మనం గురువు నుంచి వెళ్దాం. గురువు అంటే జ్ఞానం కదా. మనం ఏదో జ్ఞానం సమాజంలో సంపాదిస్తాం. సంపాదించిన తర్వాత ఆ జ్ఞానం నుంచి మనకి మనస్సు అనేది ఒకటి కనెక్ట్ అయింది. చంద్రుడు కనెక్ట్ అయిన తర్వాత బుద్ధి ఆలోచనలను బుధుడు పుట్టాడు. ఇక్కడ జ్ఞానాన్ని తీసుకున్నావా అజ్ఞానాన్ని తీసుకున్నావా? గురుడు బాగుండాడంటే జ్ఞానం, గురుడు వేరే గ్రహాల చేత పీడించబడుతున్నాడంటే అజ్ఞానం. అజ్ఞానం కూడా ఉంటుంది మనకి. ఈ అజ్ఞానానికి మనస్సు కలిసింది, జ్ఞానానికి మనస్సు కలిసింది. అంటే గురువుకి మనస్సు కలుస్తుంది డిఫాల్ట్గా. చంద్రుడు కలిస్తేనే మనకి వాక్కు అనే మాటలు వస్తాయి. మాటలు ఊరినే రావు, మనకు ఆలోచనలు ఉంటేనే వస్తాయి. ఇప్పుడు మన ఆలోచనలు సరిగ్గా లేవు. ఈ ఆలోచనలు అనేది ఎక్కడ పెట్టాడు? కాలచక్రంలో పంచమ భావంలో పెట్టాడు. దాని యొక్క రీసోర్స్ ఆరో భావం, రోగాలు, రుణాలు, శత్రుత్వాలు, అరిషడ్ వర్గాలు, నెగిటివ్ ఆలోచనలు అయితే. పాజిటివ్ ఆలోచన అయితే అదొక హీలింగ్, మనం నిరంతరం కాపాడే ఇమ్యూనిటీ. ఇప్పుడు నా ఆలోచనలు బాగాలేదు. ఆలోచనలు బాగోపోవడంలో పంచమ భావంలో ఇంకేముంటుంది? మంత్రసిద్ధి ఉంటుంది, అంటే మనం చదువుకునే జ్ఞానం. రెండోది మన సంతోషం ఉంటుంది, మన డిజైర్స్, హాబీస్ ఉంటాయి కొన్ని, ఆనందం కూడా ఉంటుంది పంచమ భావంలో. అర్థం? ఈ ఆనందాలు తగ్గే అవకాశం ఉంటుంది మన ఆలోచనలు సరిగ్గా లేకపోతే. దానివల్ల పెద్ద నష్టం లేదు మనకి. మన ఆలోచనలు సరిగ్గా లేనప్పుడు ఆలోచనలు తగ్గటం వల్ల అక్కడ భౌతికంగా ఉండే ఒకే ఒక వస్తువు ఏదైనా ఉందంటే కనుక మనకు పుట్టిన పుత్ర సంతానం, వాళ్ళు కష్టాలు పాలవుతారు, వాళ్ళ జీవితంలో కష్టాలు వస్తాయి. మనం ఏం కోల్పోతాము? ఆనందాన్ని కోల్పోతాం, సంతోషాన్ని కోల్పోతాం. సరైన ఆలోచనలు మనకు ఉండవు, లేకపోతే దానివల్ల మనం పీడించబడతాం. అంటే ఆనందం స్థానంలో మనకేమొస్తుంది? మనకు దుఃఖం వస్తుంది. మనం ప్రతి విషయాన్ని కష్టంగా ఫీల్ అవుతాం. అప్పుడు మన వాక్కులు సరిగ్గా రావుగా. పంచమాని కర్మస్థానం ఏంటి? దశమ స్థానం, ద్వితీయ స్థానం. అడ్డగోలుగా మాట్లాడచ్చు, వాళ్ళ గురించి మాట్లాడచ్చు, వీళ్ళ గురించి మాట్లాడచ్చు, వాళ్ళు అట్లాంటి వాళ్ళు అనొచ్చు, వీళ్ళు ఎట్లాంటి వాళ్ళు అనొచ్చు, ఎన్నో అనొచ్చు మనం. ఇన్ని అంటున్నప్పుడు మనకు వచ్చే ఆనందమే కాదు, మళ్ళీ దుఃఖమే వస్తుంది, పీడ వస్తుంది. ఫలితాన్ని ఎవరు అనుభవిస్తారంటే కర్మకాలి మనకు ఎవరు పుట్టారు అనుకో పిల్లలు, వాళ్ళ జీవితంలో కష్టాలు పాలవుతారు. అంటే వాళ్ళ పెళ్ళిళ్ళు కాకపోవటం, వాళ్ళ జీవితంలో స్థిరపడకపోవటం, వాళ్ళు ఈతి బాధలు పడటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సరే, ఈలో మనం చచ్చిపోయాం అనుకుందాం, మన కర్మ అయిపోద్ది, మరణస్థానం వచ్చింది, చనిపోతాం. చనిపోయిన తర్వాత ఈ ఆలోచనతో మనం చనిపోయిన తర్వాత మనకి పూర్ణత్వం ఉండదు కాబట్టి, అసంపూర్ణంగా చనిపోతాం కాబట్టి మనం పితృలోకానికి వెళ్లకుండా మధ్యలో ప్రేతలోకంలో ఉంటాం.
ప్రేతలోకంలో ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం, మళ్ళీ మన సంతానాన్ని మన వంశాన్ని మళ్ళీ పీడిస్తూ ఉంటాం, ఇంకా బాధలు పెడతాం వాళ్ళు. బతుకున్నప్పుడు తిడతా మన తిట్లు వాళ్ళకి ఇట్ల వల్ల వాళ్ళ కష్టాలు మనం కారణం అవుతాం. చచ్చాక డైరెక్ట్గా మనమే పీడిస్తాం. ఇన్ని తిట్లు తిన్నప్పుడు మన కర్మలు ఏమైనా చేస్తారంటే వాడి బాధల్లో వాడు ఉంటే మనకి ఇన్ని చేశారు కదా వాళ్ళకి మనం చేసేది ఏంటి అని ఒక అజ్ఞానంతో వాడు సరిగ్గా చేయడు. ఒకవేళ నలుగురు ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పి సంవత్సరానికి ఒకసారి పెడతాడు. అదేంటి స్టేటస్ కోసం పెడతాడు, భక్తితో కాదు. నీ ఆత్మ పైకి వెళ్ళాలి, వరదలోకి వెళ్ళాలని మాత్రం పెట్టడు. అర్థమైందా? మనం ఆ వంశాన్ని పీడిస్తూ ఉంటాం. వీళ్ళు ఇన్ని చేసినా ఈసారి వాడు మహాజ్ఞాని అయ్యి మంచి గురువు తగిలి విపరీతమైన భక్తి పెంచుకొని తన వల్ల మళ్ళీ పుట్టేవాళ్ళు, ఎందుకంటే తను తనకైనా పుడతాడు కాబట్టి మళ్ళీ ఒక జీన్స్ రూపంలో, అర్థమైందా, మళ్ళీ పుట్టకుండా తన జీవితాంతం మిమ్మల్ని ఊర్ధ్వలోకాన్ని పంపించడానికి సద్గుణంతో భక్తితో రాహుకేతులు కలిపిన ఒక రకమైన యోగ గుణంతో చేశాడు అనుకో, మీరు ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోతారు. మీరు ఊర్ధ్వలోకాలకు వెళ్తారు, ఇతను సద్గుణంతో ఉంటాడు కాబట్టి ఇతను సంతానం బాగుంటుంది, అన్నీ ఉంటాయి. ఎందుకంటే ఓ కోట్లు కోట్లు ఉండక్కర్లా, తినటానికి మంచి ధనం వస్తుంది, మంచి సంసార జీవితం ఉంటుంది, మంచి భోగం ఉంటుంది, జీవితాంతం ఆనందమయంగా గడుపుతాడు. నాకు ఈ లోటు ఉందని ఫీల్ అవ్వడు, ఈ దుఃఖం ఉందని ఫీల్ అవ్వడు, ఈ బాధ ఉందని ఫీల్ అవ్వడు, మంచి జ్ఞానులు అవుతారు వాళ్ళు. చూడండి, మన అజ్ఞానం వల్ల కలిగే మనస్సు, మనసు వల్ల పుట్టే ఆలోచన వల్ల మనం బతికుండగానే మన పిల్లల కష్టాలకి మనమే కారణం అవుతాం. చచ్చాక మనమే ప్రేతమే వాళ్ళని పీడిస్తా ఉంటాం, మనకు మోక్షం వచ్చేదాకా. అది వంద సంవత్సరాలు పీడిస్తామా, వెయ్యి సంవత్సరాలు పీడిస్తామా, పదివేల సంవత్సరాలు ప్రేతంలో ఉండి పీడిస్తామని మనకు తెలియదు. తరతరాలు మనం పీడిస్తూనే ఉంటాం వాళ్ళని. కారణం ఏంటంటే మన ఆలోచనలు, మన పనికిమాలిన ఆలోచనలు కొన్ని ఉంటాయి, జ్ఞానం లేని జ్ఞానశూన్యమైన ఆలోచనలు, దాంతో పీడిస్తాం. కంపారిజన్ మైండ్ ఉంటుంది, వేరే వాడితో పోటీతత్వం ఉంటుంది. ఎందుకంటే మన ఆలోచన లేనప్పుడు మనకేంటి కాంపిటేటివ్ మైండ్ సెట్ ఉంటుంది. నా ఆలోచన సరిగ్గా లేవు, దాని యొక్క రీసోర్స్ హౌస్ అని సిక్స్త్ హౌస్లో కాంపిటేటివ్ మైండ్ సెట్ ఉంటుంది, లిటిగేషన్ మైండ్ సెట్ ఉంటుంది. మన ఆలోచనలు బాగుండే మనకి ఏ కాంపిటేటివ్ మైండ్ సెట్ ఉండదు, ఏ లిటిగేషన్ మైండ్ సెట్ ఉండదు, మనకి హీలింగ్ చేసిన మైండ్ సెట్ మాత్రమే ఉంటుంది. మనమే హీలర్లు అవుతాం, మనల్ని హీలింగ్ చేసుకుంటాం, ఎదుటి వాళ్ళని హీల్ చేయగలుగుతాం. ఒక ఆస్ట్రాలజర్కి చెప్తాను, ఇది మంచి ఆలోచనలు పెట్టుకోండి, సరిగ్గా జ్యోతిష్యం నేర్చుకోండి. జ్యోతిష్యం అంటే మోక్ష సంబంధమైన పరిపూర్ణ జ్ఞానం, కుంభం అనే పరిపూర్ణత్వం రావాలి. తొమ్మిది తర్వాత సున్నా వస్తుంది, పది వస్తుంది, ఈ లెక్కలు కాదు. తొమ్మిది తర్వాత వచ్చేది పరిపూర్ణం, పూర్ణత్వం అంటాం. పూర్ణత్వానికి ఇంకా అంకే ఉండదు, ముందు వెనక అంకే ఉండదు, అది సున్నా కాదు, మళ్ళీ శూన్యమేం కాదు, పూర్ణత్వం అది. అర్థం? ఈ కాలచక్రం నుంచి బయటపడే పూర్ణత్వం.
అదేనా? పరిణామ క్రమంలో గురుడు నీచపడి ఉంటాడు. మనిషి పరిణామం చెందేటప్పుడు గురుడే ఉండడు అక్కడ. శని కర్మల వల్ల పరిణామం చెందాలి. ఆ కర్మ జ్ఞానం శని దగ్గర ఉంటుంది. ఆ కర్మను ఎప్పుడైతే మనం పరిపూర్ణంగా చేస్తామో అప్పుడు పూర్ణత్వ స్థానాన్ని శని త్రికోణ స్థితి అవుతాడు. లాభం, ఏ లాభం మనకు వచ్చే లాభం డబ్బులు చెప్తే జాతకాలకు వచ్చే లాభం కాదు, మనం మోక్షానికి వెళ్ళడానికి కావాల్సిన పూర్ణత్వం అనే లాభాన్ని పొందుతాం మనం ఇక్కడ. అర్థమైందా? అందుకే అంట పంచమం చాలా ఇంపార్టెంట్. పంచమాన్ని బట్టే దాని యొక్క అక్యుములేషన్ ఏదైతే ఉంటుందో సిక్స్త్ హౌస్ అనేది డిజైన్ అయి ఉంటుంది. నీ పంచమం బాగాలేదు, నీ సిక్స్త్ హౌస్ ఎలా డిజైన్ అవుతుంది? నీకు రోగాలు, బాధలు, మానసిక బాధలు, పేడలు, కాంపిటేటివ్ మైండ్ సెట్, అరిషట్ వర్గాలు అనే బాధలతో నిన్ను ఇబ్బంది పెడుతుంది. భౌతిక రూపంలో పంచమంలో కూర్చొని నీ సంతానం ఇబ్బంది పడుద్ది. మనం చనిపోయిన తర్వాత ప్రేత రూపంలో వాళ్ళ సంతానం, వాళ్ళ సంతానం, వాళ్ళ సంతానం పీడిస్తూనే ఉంటాం మనం. అందుకంటారు జ్యోతిష జ్ఞానం చాలా ముఖ్యం అని. గురువుల దగ్గర నేర్చుకోవాలంటారు జ్యోతిషాన్ని. గురువు అంటే ఏంటి అక్కడ? జ్యోతిషంలో జ్ఞానం సంపాదించిన వాడిని జ్యోతిష గురువు అంటాం. అర్థమైనా? క్యాలిక్యులేషన్ లెక్కలేయటం కాదు, బుధుడు కాదు కావాల్సింది. పొద్దున ఒకళ్ళు చెప్పారు మీకు రెమెడీ పనిచేయదండి అన్న. కూర్చున్నా, మిథునంలో కేతు కూర్చున్నాడు, కేతు అంతర్ముఖుడు, బుధరాశిలో కూర్చున్నాడు. విభజన గుణంలో అంతర్ముఖం ఉంటుంది. వీడు అలా అంటాడు, వీడు ఎలా అంటాడు, వాడికి ఎందుకు చేయాలి, వీడికి ఎందుకు చేయాలి. విభజన గుణంలో అంతర్ముఖం రాకూడదు. అంతర్ముఖంలో విభజన గుణం, మన ఆంతరిక ఆలోచన విభజన గుణం రాకూడదు. మిథున కేతు, బుధకేతువులు మన ఆంతరిక ఆలోచనలో లెక్కలేస్తాం మనం. బుధుడు లెక్కలేస్తుంటాడుగా తెలివితేటలుగా. ఎలాంటి తెలివితేటలు వేస్తాడు బుధుడు? తెలివితేటలు విభజన గుణం లాంటి తెలివితేటలు ఉంటాయి. వ్యాపార గుణంలో తెలివితేటలు ఉంటాయి. వ్యాపారంలో నాకు లాభం వస్తుందా లేదని అంతర్ముఖంగా ఆలోచిస్తారు. లాభం వస్తే ఒకలా బిహేవ్ చేద్దాం, మాట్లాడదాం, లాభం లేకపోతే ఇంకోలా బిహేవ్ చేస్తాం. అందుకే బుధకేతుల కాంబినేషన్ మంచిది కాదు, పూర్ణత్వాన్ని తీసుకురాదు అది. వీళ్ళకి రెమెడీలు ఇచ్చినా పని చేయవు. నువ్వు రెమెడీ చేయాలంటే ముందు నీ పంచమం బాగుండాలి కదా. రెమెడీ హౌస్ ఏదైనా ఉందంటే కనుక ఫిఫ్త్ హౌస్. ఒక ఆస్ట్రాలజర్ ఫిఫ్త్ హౌస్ సూపర్ ఉంది రెమెడీ హౌస్. నేను క్లాసు రికార్డింగ్లో ఉన్నాను, అర్థమైందా? Remedy house fifth house. ఒక ఆస్ట్రాలజర్ రెమెడీ చెప్తే ఆ రెమెడీ సాధనలోకి వెళ్తుంది, పర్ఫెక్ట్ అవుతుంది అనుకుంటే ఒక జ్యోతిష్యుడి యొక్క సాధకుడై ఉండాలి, మంచి ఉపాసన పరుడై ఉండాలి. ఉపాసన పరుడే కాదు, విభజన గుణం లేని సత్వగుణం ఉన్న జ్యోతిష్యుడికి పంచమం బాగుంటే అతను రెమెడీ పనిచేయడానికి అవకాశం ఉంటుంది, పనిచేస్తుంది. కానీ నిజంగా పనిచేస్తుంది అంటే తీసుకునేవాడు పంచమం కూడా బాగుండాలి, అప్పుడు పనిచేస్తుంది. ఎందుకంటే ఇది బోల్ట్ ఇచ్చేవాడు, అది థ్రెడ్. ఈ థ్రెడ్కి బోల్ట్కి పర్ఫెక్ట్ ఉంటేనే ఫిట్ అయింది.
లేదా రెమెడీ పనిచేయదు. అప్పుడు మనం ఏం చేస్తాం, ముందు జ్ఞానం ఇవ్వాలని చెప్పి కౌన్సిలింగ్ ఇస్తాం. నైన్త్ హౌస్ కన్సల్టేషన్ కౌన్సిలింగ్ ఇస్తాం. రెమెడీ కాదు, ముందు కౌన్సిలింగ్, ముందు నువ్వు మారు, ట్రాన్స్ఫర్మేషన్. ఎందుకంటే కౌన్సిలింగ్ నైన్త్ హౌస్లో ఇచ్చారు అనుకో, టెన్త్ హౌస్లో ఏముంది, పరిణామ క్రమం ఉంది. జలం నుంచి భూమి మీద పడే జీవులాగా రెండు జీవుల కాంబినేషన్ అనేది దశమంలో ఉంది. పరిణామం చెందుతాడు. పరిణామం చెంది తన పూర్ణత్వంలోకి వెళ్ళాడు అనుకో, తను ఎప్పుడైతే పూర్ణత్వంలోకి వెళ్ళి రెమెడీ చేశాడు అనుకో, దాని యొక్క సప్తమ భావమే కదా పంచమ భావం. సింహం అనే గుణం నుంచి నీ పూర్వజన్మ నుంచి సింహ గుణాన్ని తెచ్చుకున్నా, ఇప్పుడు ఉన్నత మానవ గుణాన్ని పూర్ణత్వాన్ని పొందని చెప్పి రెండు సంసప్తమాలు ఉంటాయి, పంచమానికేను లెవెన్త్కి. నువ్వు లెవెన్త్ను సాధించాలి అంటే ముందు ఇక్కడ పంచమంలో నువ్వు చేంజ్ అవ్వు అంట. చేంజ్ అయ్యి ఒక హీలింగ్ తెచ్చుకో, సమన్వయం తెచ్చుకో, దాని యొక్క అక్యుములేషన్ సాధన తెచ్చుకో, ఆ తర్వాత గురువుల నుంచి జ్ఞానం తెచ్చుకో, టార్గెట్ పెట్టుకొని, ఆ తర్వాత నువ్వు పరిణామం చెందు, ఆ తర్వాత పూర్ణత్వంలోకి వెళ్ళు, ఇంకా మోక్షం. చాలా సింపుల్గా వెళ్తుంది రాశి చక్రం, ఎవ్రీథింగ్. గ్రహాలు కూడా చెప్తుంది. మళ్ళీ నాకు పనికి మాల సొంత తెలివితేటలు ఉండే అజ్ఞానంలో కూర్చున్నాను, నాలో రాహుకేతులు కలిపే గుణం లేదు, నేను ఎట్టాగే మాట్లాడతాను అంటే నీకు ఆరో భావం రెడీగా ఉంటుంది. నువ్వు పోగు చేసుకుంటున్నావు ఆరో భావంలో, నీ కర్మలను పోగు చేసుకుంటున్నావు, నీ ఆలోచనల ద్వారా నీ అక్యుములేషన్ నెగిటివ్గా పోగు చేసుకుంటున్నావు. అది నీకు రోగభావం అయింది. ఇప్పుడు ఇంతకుముందు హీలింగ్ భావం పంచమ భావం అంటే ఈసారి రోగభావం అయింది, అరిషట్ వర్గాల భావం అయింది, రుణభావం అయింది, రోడ్డు మీద కూర్చోబెట్టింది, తరతరాలు కూర్చోబెట్టింది. ఆ గురువుగారు రెమెడీ చెప్పాను పని చేయలేదు, నా గురువుని తిట్టాడు. నీ ఇంట్యూషన్ లెవెల్స్, నీ అంతర్ముఖతని సాధించే సాధన సిద్ధి పో పోగొట్టుకుంటావు. ఎందుకంటే విభజన గుణం పెరిగిద్ది జడ్జిమెంట్లో. ఎందుకంటే జడ్జిమెంట్ చేసే హౌస్ విభజన గుణం హౌస్ సంసప్తంలో ఉంటాయి. సాధన వల్ల దాన్ని దాటి రావాలి, సద్గుణం వల్ల మంచి ఆలోచనలు వస్తాయి, ఆలోచనల వల్ల నీలో హీలింగ్ పెరుగుతుంది. ఇలాగ ఇప్పుడు ఆరు ఎనిమిది భావాలు దుస్థానాల్ని ఏ స్వస్థత పరిచే స్థానాలుగా నువ్వు మార్చాలి. ఆ అష్టమ భావంలోనే కేతువులోనే జ్యోతిష్యం ఉంది, జ్యోతిషంలోనే సర్వజ్ఞానం ఇముడు ఉంది. జ్యోతిష జ్ఞానం బలంగా రాలేదనుకోండి జ్యోతిషుడు కానట్టు, వచ్చింది జ్యోతిషుడు అయిపోయాం. సింపుల్. అది క్లియరా మేడం? మనం ఎన్ని జన్మలో మన వంశాన్ని మనం పీడిస్తున్నాం, మనమే పీడిస్తున్నాం అని ఎందుకు పితృకర్మలు చేయమని చెప్తాను నేను? ఆశించి చేయమంటలా. ఎందుకంటే మన ఏదైతే బ్లడ్ పుట్టిందో మనం ఆ కర్మ చెయ్యాలి. ఆ కర్మ చేస్తేనే పూర్ణత్వం వస్తుంది. పూర్ణత్వంలో ఉన్నారు కదా, త్రికోణ స్థితి కుంభంలో ఉన్నాడు శని. పూర్ణత్వం రావాలి నాకు. ఎప్పుడు వస్తుంది పూర్ణం? నేను నైన్త్ క్లియర్ చేసుకోవాలి కదా నా పితృదేవతల యొక్క రుణాలని, వాళ్ళని ప్రేతలోకం నుంచి పంపించాలి కదా పితృలోకంలోకి. అప్పుడు నా పని అయిపోయినట్టే. పని అయిపోయిన తర్వాత నాలో జ్ఞానం సంపాదించడం, నేను పూర్ణత్వం తెచ్చుకుని నేను పోతాను.
వాళ్ళు పితృలోకానికి పోతారు, నేను వరదలోకానికి పోతాను. మళ్ళీ పితృలోకాలకు అడిగే పెట్టకూడదు. మళ్ళీ భూమి మీదకి వచ్చే అవకాశం ఉంటుంది కదా. నాకు స్వర్గలోకం అక్కర్లా, ఇంద్రలోకం అక్కర్లా, పితృలోకం అక్కర్లా, యూనివర్స్లో కనెక్ట్ అయిపోవాలి. అంటే ఈ కాలచక్రాన్ని దాటి వెళ్ళాలి అని. దాటి వెళ్ళే తీసుకెళ్ళేది మళ్ళీ కుంభరాశి పూర్ణత్వం. ఆ పూర్ణత్వం రాకుండా మీనంలో మనం ఏం చేయలేము. అర్థమైనా? మీనం నుంచి మళ్ళీ డైరెక్ట్గా కర్కాటకాన్ని వెళ్ళి కూర్చుంటాం. ఇక్కడి నుంచి అక్కడికి ఎగురుతాం, అక్కడి నుంచి ఇక్కడికి ఎగురుతాం, కప్పలాగా. నూతిలో కప్ప జీవితం అయిపోద్ది ఫైనల్గా. నేను అదే అంట, ఆలోచనలు మార్చండి. ఆ ఏం కాదులేండి, డబ్బు వస్తే సరిపోతుందా? పిల్లల జీవితాలు బాగుండక్కర్లా? కోటి రూపాయలు సంపాదిస్తే సరిపోతుందా? వాళ్ళకి మంచి ఆలోచనలు ఉండాలిగా. రేపొద్దున మీరు ప్రేతలోకంలో పడకుండా మిమ్మల్ని వరదలోకాన్ని పంపించే గుణం ఉండాలి వాళ్ళకి. వాళ్ళకి ఇవ్వాల్సిన ఆ గుణాన్ని ఇవ్వాలి. వాళ్ళ జీవితంలో కష్టాలు రాకుండా ఉండాలంటే మన ఆలోచనలు బాగుండాలి. మన ఆలోచనల ద్వారా వచ్చే కర్మ అని ఏదైతే ఉంటుందో మన వాక్కులు బాగుండాలి. ఆలోచనకు పుట్టేదే మన వాక్కు, కర్మస్థానం. ప్రతిదాని కర్మస్థానం పదో భావమే. నీ ఆలోచన కర్మస్థానం, నీ ద్వితీయ స్థానం, నీ వాక్కు. నీ వాక్కు బాగాలేదు, ఈ ఆలోచన నుంచి నువ్వు ఎక్యుములేషన్ చేసుకునే ద్వితీయ స్థానం ఆరో భావం, రోగరుణ శత్రుత్వాలు. పంచమ భావాలు ఎవరుంటారు? నీ ఆనందాలు, నీ సరదాలు, నీ సంతోషాలు, నీ సుఖాలు, అవి ఎలాగ ఉండవు. దానివల్ల పెద్ద నష్టం లేదు. కానీ బతికి ఉండే జీవరూపంలో సంతానం పడతారు చూసా, వాళ్ళు కష్టాలు పడుతున్నప్పుడు అప్పుడు అనిపిస్తుంది వాళ్ళు మన మాట ఎట్టలేదని చెప్పి మళ్ళీ అదొక బాధ, ఇంత చేశాను అంత చేశానని చెప్పేసి మనకు మనం చేసుకునే లెక్కలు ఉంటుంది చూసా. కామ్య కర్మ అంటాం, నిష్కామ్య కర్మ కాదు. నా కొడుకు అంత చేసి పెట్టాను, నా పిల్లలకి ఎంత చేసి పెట్టాను అని ఆలోచనలు ఉంటాయి చూసా. ఎన్ని కామ్య కర్మలే. నా గౌరవం రావట్లేదు అంటే నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తున్నావు రెస్పెక్ట్ని, అప్పుడు కామ్యకర్మగా మారిపోయింది అది. అర్థం అర్థం కాదా? నువ్వు చేస్తుంటావు అంతే. రాహు చూపిస్తూ ఉంటాడు, కేతు జ్ఞానాన్ని ఇస్తుంటాడు. సింపుల్ లాజిక్ ఇది. దానికోసం పెద్ద బాధపడేదాను. ఓకే, పంచమాన్ని డ్యామేజ్ చేసుకోమాకండి. మీరు ఏదో అనుకుంటున్నారు, మీకు తెలియకుండానే మీ పిల్లలు కష్టాలు పడటానికి కారణం మీరే, తల్లిదండ్రులే. తల్లిదండ్రులు గుణాలు మార్చుకోకుండా, వాళ్ళ ఆలోచనలు మార్చుకోకుండా రెమెడీలు చేస్తే పిల్లలు కష్టాలు తీరుతాయి అనుకుంటే మూర్ఖత్వం. ఎందుకంటే రెమెడీ ఇచ్చే జ్యోతిష్యుడు ఎంత గొప్ప ఉపాసన పరుడైనా తీసుకునే వాళ్ళ థ్రెడ్ సరిగ్గా ఉండాలి. వీళ్ళ పంచమం బాగుంటే రిసీవింగ్ ఉంటుంది, లేకపోతే రిసీవింగ్ ఉండదు. అర్థమా? పూర్ణత్వం తీసుకునే ప్రాసెస్లో తన కర్మల్ని చేసుకుంటాకి, నివారణ చేసుకుంటా చేసే రెమెడీలు ఉంటాయి చూసావా?
అది బాగుంటుంది. రెమెడీ ఏం లేదు అక్కడ. మళ్ళీ పంచమం అంటే ఏంటి? మన ఇష్టదైవం. నాలో పూర్ణత్వం తెచ్చుకున్నాను, నా ఇష్టదైవాన్ని నేను మొక్కాను, నాకు బాగుంటుంది. నాలో పూర్ణత్వం రాలేదు, అప్పుడు నా ఇష్టదైవం నాకు అటాచ్ అవ్వదు. పంచమంలో ఇష్టదైవం ఉంటుంది, మంత్రభావం అది. నాలో వంద రకాల నెగిటివ్ ఆలోచనలు పెట్టుకొని నేను దేవుడు పూజ చేస్తాను, డైలీ హారతలు ఇస్తాను అంటే ఉపయోగం లేదు. నీ సంతానం అయినా కష్టాలు పడుతుంది. నువ్వు లక్ష పూజలు చేయి, నీ సంతానం కష్టాలు పడుతుంది. కారణం ఏంటంటే నీ ఆలోచనలే అసలైన సోర్స్ని డ్యామేజ్ చేస్తున్నావు. ఆలోచనల ద్వారా వచ్చే కర్మలు ఏవైతే ఉంటాయో ద్వితీయ భావం దాన్ని డ్యామేజ్ చేస్తున్నావు. ఇంకా పూర్ణత్వం ఎక్కడి నుంచి వస్తుంది, మోక్షం ఎక్కడి నుంచి వస్తుంది? మకరం నుంచి మనం కర్కాటకం పడతాం, కుంభంలో అడుగే పెట్టలేము. కుంభంలో అడుగు పెట్టాలి మన సాధన ద్వారా అంటే, ఎందుకంటే కుంభం అనేది ఒక రకమైన కేంద్రస్థానం, పిల్లర్. దేనికి పిల్లర్? మన సాధన అష్టం భావానికి పిల్లర్ అది. ఆ పిల్లర్ని మనం పర్ఫెక్ట్గా పట్టుకోగలిగాం అనుకో, eighth house, fourth house, eleventh హౌసే. ఆ తర్వాత కోణం అనే మోక్షంలో అడుగు పెట్టగలుగుతాం. ఈ పిల్లర్ నా దగ్గర లేదు, స్థిరత్వం అనే పిల్లరు, కుంభం పూర్ణత్వం అనేది. మోక్షం అనే మేనలు నేను ఎప్పటికీ అడుగు పెట్టలేను, ఎన్ని జన్మలైనా అడుగు పెట్టలేను. అర్థమేనా? మళ్ళీ మనకు జన్మ వచ్చిందంటేనే గతంలో గత జన్మలో మనం ఏ వంశంలో పుట్టామో ఆ వంశానికి ఒక రకమైన మోక్షం వచ్చినట్టే, బాధలు తగ్గినట్టే. మనకు జన్మ రానంతసేపు మన ప్రేతలోకంలో ఉంటాం, ఆవిడ కష్టాలు పడుతూనే ఉంటాడు. అర్థమైందా? మీ ఇంట్యూషన్ అంటే మీ ఆంతరంగికంగా ఏది వాస్తవం అనేది తెలుసుకుంటాం, ఏది సత్యం తెలుసుకునేది ఇచ్చేది కేతు. ఆ సత్యాన్ని చూపించేవాడు రా. అర్థమైందా? ప్రతి గ్రహాలు వాటి యొక్క రోల్స్ వాటికే ఉంటాయి, ప్రతి భావానికి వాటి రోల్స్ వాటికే ఉంటాయి. అందుకంట తల్లిదండ్రులు చేసే పనులు పిల్లలకు తగిలింది అంట. ఊరికి మనం ఏం పనులు చేయక్కర్లే, మనం ఆలోచన మన వాక్కు ఈ రెండు చాలు వాళ్ళ జీవితాలు నాశనం అయిపోవడానికి. మనం ఏదో పెద్ద తెలివితేటలు అనుకుంటాం, లౌక్యం అనుకుంటాం, ఏం పనికిరావు ఈ లౌక్యాలు తెలివితేటలు అన్నీ ఇబ్బందులు పడతాయి పిల్లల్ని. అర్థమేనా? బ్రాహ్మణ కుటుంబంలో పుట్టడం అంటే ఏంటి? బ్రహ్మజ్ఞానం తెలిసి సత్వంగా బతుకుడు ఇంట్లో పుట్టే పిల్లడు అద్భుతంగా ఉంటుంది. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టడం అంటే క్యాస్ట్లో పుట్టడం కాదు, వాళ్ళ పైన వాళ్ళు బ్రహ్మజ్ఞానంతో వాళ్ళ జీవితాలు తీసుకెళ్ళి మోక్షం వైపు వెళ్తుంటే వాళ్ళ సంతానంగా పుట్టడం కూడా అదృష్టం. మనకు అయ్యే గుణాలు వస్తాయి, ఆ డిఎన్ఏ వస్తుంది బలంగా. డిఎన్ఏ అంటే మనం ఏమి ఇస్తున్నాం పిల్లలకంటే మన ఆలోచనల ద్వారా మన డిఎన్ఏ అంటాం, మన ఆలోచనలు వాళ్ళ మెదడులో తిరుగుతూ ఉంటాయి. అర్థమైనా? సరే, క్లియర్. పంచమాన్ని డ్యామేజ్ చేయమాకండి, ఇలా క్లాస్ని వదిలిపెట్టమాకండి.